Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే క్రెడిట్ కార్డ్ యూస్ చేసే వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో అయితే seventy to eighty percent of the people దగ్గర క్రెడిట్ కార్డ్స్ అయితే యూస్ చేస్తూ ఉన్నారు. Because ఎంప్లాయీస్కి కానివ్వండి, లేకపోతే సిబిల్ స్కోర్ బాగున్న కస్టమర్స్కి ఎవరికైనా కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, క్రెడిట్ స్కోర్స్ బాగున్నా కూడా, లేకపోతే ఎంప్లాయీస్ అయినా కూడా చాలా మందికి అయితే ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ ఈజీగా కూడా అప్రూవల్ అవుతున్నాయి. సో because దానివల్ల చాలా వాళ్ళు రివార్డ్ పాయింట్స్ అని, లేకపోతే ఏదైనా షాపింగ్ కోసం అయితే వాటిని యూస్ చేస్తున్నారు. అండ్ ఒక పర్టికులర్ టైం టెన్యూర్ తర్వాత మళ్ళీ దానికి పేమెంట్ అయితే చేసుకుంటున్నారు. సో ఇలా చేయడం వల్ల సిబిల్ స్కోర్ కూడా మంచిగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ క్రెడిట్ కార్డ్స్ పైన ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సో మెయిన్గా అయితే మనము క్రెడిట్ కార్డ్స్ షాపింగ్ కానీ, లేకపోతే ఏదైనా ఆన్లైన్ పర్చేస్ దేనికైనా కార్డ్స్ యూస్ చేస్తున్నప్పుడు మనకైతే క్రెడిట్ కార్డ్ యూస్ చేయడం ద్వారా మనకు కొన్ని రివార్డ్ పాయింట్స్ కానీ ఆఫర్స్ కానీ వస్తూ ఉంటాయి. సో ఈ రివార్డ్ పాయింట్స్ ఏంటంటే మనకు క్యాష్ బ్యాక్ పాయింట్స్ అని, లేకపోతే ఆ వచ్చిన క్యాష్ బ్యాక్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో, రివార్డ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో మళ్ళీ వాటికైతే మనం వేరే క్యాష్గాను కన్వర్ట్ చేసుకోవడము, లేకపోతే ఏదైనా పర్చేస్ చేసుకోవడము ఐటము, సో వాటికైతే యూటిలైజ్ చేసుకోవడానికి ఈ రివార్డ్ పాయింట్స్ అనేవి యూజ్ అవుతాయి. బట్ ఇప్పుడైతే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది మనకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే ఒక మంచి క్రెడిట్ కార్డ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ క్రెడిట్ కార్డ్ పైన ఏంటంటే ఏదైనా మనం షాపింగ్ చేసినా, ఏదైనా మనం పర్చేస్ చేసినా కూడా వాటిపైన వచ్చే ఏదైనా క్యాష్ బ్యాక్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనకు డైరెక్ట్గా మన క్రెడిట్ కార్డులోకి అయితే జమ అవ్వడం జరుగుతుంది. సో that మనకు కంప్లీట్గా బిల్ అయితే పే చేయాల్సిన అవసరం లేదండి. సో ఎంతైతే మనకు క్యాష్ బ్యాక్ మనీ ఉంటుందో ఆ అమౌంట్ అయితే మైనస్ చేసి రిమైనింగ్ ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ మాత్రమే మనం పే చేయాల్సి వస్తుంది. సో that మనకు కూడా కొంచెము పేమెంట్ తగ్గిస్తూ తగ్గించడం అయితే జరుగుతుంది కాబట్టి కొంచెం తక్కువ పేమెంట్ చేస్తాం కాబట్టి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఆ క్రెడిట్ కార్డ్ ఏంటి అని చూసుకున్నట్లయితే అది స్విగ్గీ హెచ్డిఎఫ్సి కార్డ్ అండి. సో ఈ కార్డు మాత్రం యూస్ చేసే వాళ్ళు మాత్రమే ఏదైనా మనం ట్రాన్సాక్షన్స్ చేసినా, ఏదైనా మనము షాపింగ్ కానీ దేనికైనా యూస్ చేస్తే దీనివల్ల వచ్చిన పాయింట్స్ అయితే ఆటోమేటిక్గా మనకు స్విగ్గీ యాప్లో స్విగ్గీ మనీలో అయితే మనకు ఉంటాయండి. సో ఈ మనీలో ఉన్న క్యాష్ బ్యాక్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో సో మనం ఆటోమేటిక్గా మనకు ట్వంటీ ఫస్ట్ ఏదైతే ఉంటుందో అప్పుడు స్టేట్మెంట్లో అప్పుడు యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ అమౌంట్ ఎన్నైతే పాయింట్స్ ఉంటాయో అవైతే మైనస్ అయ్యి మిగతా అమౌంట్ అయితే మనకు చూపిస్తుంది. సో that ఏదైతే చూపించిన అమౌంట్ ఉంటుందో అదైతే మనం పే చేయాల్సి వస్తుంది. సో ఇదైతే ఒక ఎంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. సో వేరే బ్యాంక్స్ క్రెడిట్ కార్డ్స్ ఏవైనా చూసుకున్నా మనకు వాటితో వచ్చే రివార్డ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో సో కొన్ని కార్డ్స్ పైన ఏదైతే పాయింట్స్ వస్తాయో అవైతే వాళ్ళు చూపించిన ప్రోడక్ట్ పైననే ఆ పాయింట్స్ని అయితే మనం కన్వర్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఏదైనా మనము ఐటమ్ పర్చేస్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. కాకపోతే ఈ స్విగ్గీ హెచ్డిఎఫ్సి కార్డ్ ఏంటంటే ఏదైనా మనకు పర్చేస్ చేసిన వచ్చిన పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆటోమేటిక్గా వాటి వల్ల వచ్చిన క్యాష్ బ్యాక్ పాయింట్స్ అన్నీ కట్ అయ్యి రిమైనింగ్ అమౌంట్ అయితే మనం పే చేయాల్సి వస్తుంది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంకా ఎవరైనా తీసుకోవాలి క్రెడిట్ కార్డ్ అనుకుంటే ఈ కార్డ్ని అయితే ప్రిఫర్ చేయండి. సో that మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. సో దీనిపైన వచ్చిన క్యాష్ బ్యాక్ పాయింట్స్ కూడా మీకు అవి తగ్గించి రిమైనింగ్ అమౌంటే పే చేయాల్సి వస్తుంది కాబట్టి it's a better credit card అండి. సో తీసుకునే వాళ్ళైతే డెఫినెట్గా తీసుకోండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. బట్ ఏ కార్డ్ అయినా కూడా టైంకి పేమెంట్ చేస్తే మనకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఓకేనా? And please do like and subscribe to my channel.